ఎందుకంటే హిరణ్యకశిపుడు ఏమనుకున్నాడు, నేనే దేవుడిని అయిపోవాలి, నేనే భగవంతుడిని అయిపోవాలి అని చెప్పి అన్నాడు. అద్వైతులు ఏమంటున్నారు, అహం బ్రహ్మాస్మి అంటున్నారు. వీళ్ళకి వాళ్ళకి తేడా ఏముంది అని చెప్పంటే చాలా తేడా ఉంది. ఇది రాక్షసుల్లో కింద వాడు హిరణ్యకశిపుడు, భక్తుల్లో పై వాళ్ళు అద్వైతులు. కాబట్టి వాళ్ళకి అంత తేడా ఉంది. మరి ఏమిటి తేడా అని చెప్పంటే ఇది తేడా. అద్వైతులు అహం బ్రహ్మాస్మి అన్నప్పుడు ఏంటంటే నా నిజస్వరూపం ఏదైతే ఉందో అది భగవంతుడి కంటే వ్యతిరిక్తంగా లేదు అనేది అద్వైత చెప్పే మాట. నేనే లోకాన్ని శాసించాలి అని చెప్పన్నది రాక్షస అహంకారం. దీనికి చాలా తేడా ఉంది. అందుకని అద్వైతి నేను ఈశ్వరుడిని అయిపోవాలి అని చెప్పి అన్నాడు. నా నిజస్వరూపం ఆ పరబ్రహ్మ యొక్క చైతన్యము అని చెప్పి అంటాడు. అంతేగాని నేనే లోకాన్ని సృష్టించి దాని యొక్క స్థితిని చేసి లయం చేయిస్తాను అని చెప్పి అద్వైతి ఎప్పటికీ అనడు. జీవుడు ఈశ్వరుడు ఎప్పటికీ కాలేడు. మరి జీవుడు ఈశ్వరుడు ఒకటే ఎలాగయ్యారంటే, ఎలాగైతే ఈ అద్దంలో ప్రతిబింబం సూర్యుడు ఎలాగైతే నిజానికి ఒకళ్ళేనో, ఈ సూర్యుడు వేరు ఈ ప్రతిబింబం వేరు కాదు, ఈ ప్రతిబింబమే సూర్యుడు. కాబట్టి ఎలాగైతే ఈ రెండు వేరు కాదో అలాగే జీవుడు ఈశ్వరుడు వేరు కాదు అని చెప్పి అనేది అద్వైతం యొక్క సిద్ధాంతం. కాబట్టి అంటే వేరు కాదు అంటే అది కూడా ఎలాగా అని చెప్పంటే, ఇప్పుడు ప్రతిబింబం పడేటప్పుడు రెండు ఉంటాయి దాంట్లో మనకి. ఉపాధి ఉంటుంది, అంటే రిఫ్లెక్టింగ్ మీడియం ఒకటి ఉంటుంది, దాంట్లో పడిన ఛాయ ఒకటి ఉంటుంది. ఈ ఉపాధిని ఎప్పుడైతే తీసేసామో ప్రతిబింబం అనేది కూడా పోతుంది. అదేవిధంగా అజ్ఞానము వల్ల వచ్చిన ఆ మనస్సుకు వచ్చే సంబంధాన్ని మనం తీసేయగలిగితే జీవుడు అనేవాడు భగవంతుడి కంటే వేరుగా ఉండడు. అంటే శాస్త్రంలో ఏం చెప్పారంటే, ప్రతిబింబానికి ప్రతిబింబం అన్నప్పుడు అద్దాన్ని తీసేస్తే ఆ ప్రతిబింబం ఎక్కడికి పోయింది అని చెప్పంటే మళ్ళీ బింబంలోకి వెళ్ళిపోయింది అని చెప్పి అంటారు. చాలామందికి ఇదేమిటి ఇదెట్ట కుదురుతుంది అని చెప్పంటే, మనం అనుకున్నట్లుగా ఆ ప్రతిబింబం నిజానికి ఏమిటి? ముఖము. మనం అద్దంలో చూసుకుంటే నిజానికి ఆ ప్రతిబింబం ఏంది? ముఖంది. కాబట్టి ఇప్పుడు అది కనపడట్లేదంటే ఇప్పుడు ఎలా ఉంది అంటే ముఖంగానే మిగిలిపోయింది. అది ఏదైతే ఏ ముఖమైతే నీడగా అక్కడ పడుతుండిందో ఆ ముఖం చివరికి ముఖంగా మిగిలింది, ఉట్టి ముఖంగా మిగిలింది. అదేవిధంగా పరమాత్మ ఈ విశ్వాన్ని సృజించి జీవుడిగా ప్రతిబింబించాడు. దీంట్లో ఎప్పుడైతే ఆ ప్రతిబింబించిన దాన్ని ఉపసంహరించాడో, లేదా అజ్ఞాన సంబంధం వల్ల ఎప్పుడైతే ఆ మనస్సు లయమైపోయిందో, అప్పుడు అది ప్రతిబింబించడానికి కావాల్సినట్టు అద్దం లేదు కాబట్టి భగవంతుడు భగవంతుడుగా ఏకరూపంగా మిగిలిపోతాడు. అప్పటి వరకు భగవంతుడు జీవుడితో వ్యవహరిస్తుంటాడు. ఇది అద్వైత సిద్ధాంతం. కాబట్టి ఇది మనం చక్కగా అర్థం చేసుకున్నామంటే ఎటువంటి అపోహలు ఉండవు. నిజానికి చాలా అందమైన సిద్ధాంతం, యుక్తియుక్తమైన సిద్ధాంతం, మన అనుభవంలో కూడా ఉండే సిద్ధాంతం ఇది. ఎందుకంటే మనం సుషుప్తిలో ఉన్నప్పుడు నేను జీవుడిని, నా శరీరం ఇలా ఉంటుంది, నా మనస్సులో ఇలా ఈ ఆలోచనలు ఉన్నాయని చెప్పి కూడా తెలియదు. కాబట్టి జీవుడికి మనస్సు కంటే శరీరం కంటే వ్యతిరిక్తమైన ఒక ఐడెంటిటీ ఉంది అని చెప్పి తెలుస్తుంది మనకి. వ్యతిరిక్తమైన ఒక స్వభావం ఉంది అని చెప్పి తెలుస్తుంది. ఆ స్వభావం ఏమిటి అని చెప్పి వెతికితే వీడెవడో సొంతంగా పుట్టుకురాలేదు, భగవంతుడి యొక్క ప్రతిబింబమే వీడు అనేది మనకు చివరికి తెలిసే విషయం. అందుకని మీరు ఇందాక అహం బ్రహ్మాస్మి అన్నారు కదా, మన శృంగేరి పీఠంలో మొదటి అధిపతులు సురేశ్వరాచార్యులు కాబట్టి వారు చెప్పిన మాట ఒకటి చెప్తా.
బేసిక్గా ఏంటంటే ఎస్ ఎస్ అయ్యా
దీంట్లో ఒక భ్రాంతి చెప్పారు, ఏమిటంటే స్థాణు పురుష భ్రాంతి అని చెప్పి అన్నారు. మనం అక్కడ వారు చెప్పింది మనం దాన్ని రజుసర్ప భ్రాంతితో చెప్పుకుంటే అందరికి తేలిగ్గా అర్థమవుతుంది. రజుసర్ప భ్రాంతి అంటే ఏమిటి? తాడుని చూశాడు, అయితే వాడికి తాడు అని కాకుండా వాడిది పాము అని చెప్పి అనుకున్నాడు. వాడు లైట్ వేశాక వాడు ఏమంటాడు, ఓ ఆ పామే తాడు అని చెప్పి అంటాడు. అంటే పామే తాడు అంటే ఏమిటి? పాము వెంటనే ఆ తాడు వచ్చి మనల్ని కాటేస్తుందనా? కాదుగా. పామే తాడు అంటే ఏమిటి? నేను ఏదైతే పాము అని చెప్పి అనుకున్నానో అది నిజానికి తాడు అని చెప్పి.
అనుకుంటా.
అలాగే సురేశ్వరాచార్యులు ఏం చెప్పారంటే అహం బ్రహ్మాస్మి అనే దానికి అర్థం ఏంటంటే, అహం అంటే నేను ఇదివరకు నేనంటే ఈ శరీరేంద్రియాలు మనస్సు అనుకుంటుండేవాడిని, నా యథార్థ అంటే నిత్యమైన స్వరూపం అది కాదు, నా నిత్యమైన స్వరూపం ఏంటంటే ఆ పరమాత్మ యొక్క చైతన్యమే నా నిత్యమైన స్వరూపము అని తెలుసుకోవడమే అహం బ్రహ్మాస్మి. అహం అనేది నేను ఏదైతే ఈ శరీరం ఇంద్రియాలు అనుకుంటున్నానో అది నా స్వరూపం కాదు, నేను నిజానికి బ్రహ్మని, అంటే శుద్ధ చైతన్యాన్ని, నా నిజస్వరూపం చైతన్యమే అనేది అహం బ్రహ్మాస్మి అనే దానికి అర్థం అని చెప్పి చాలా చక్కగా చెప్పారు వారు.
చాలా అద్భుతం.
ఇది
సో ఈ విషయాన్ని మనం ఈ విధంగా అర్థం చేసుకొని మన సినిమాల్లో డైలాగులు రాసి అది ఎక్కించి, అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే సంస్కృతం విషయానికి అంటే మన భాషను మనకు దూరం చేయడం ద్వారా ఎవడు అంటే ఈ మెకాలీ ఎడ్యుకేషన్ కావచ్చు అండ్ సంస్కృతం మ్యాక్స్ మిల్లర్ వాళ్ళు సంస్కృతం నేర్చుకొని మన గ్రంథాలను అన్నింటిని కూడా వాళ్ళు తర్జుమా చేసి వాళ్ళకు ఉన్నటువంటి పరిజ్ఞానంతో అదే మనకు ఎక్కించి అదే నిజం అనుకొని మనం భ్రమించి
అవును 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 అదే వాళ్ళందరూ చేయడం. అవును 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 ఇంకోటి ఏమిటంటే దీనివల్ల వచ్చే ప్రయోజనాలు కూడా మనం దూరం చేసుకోవడం. యాక్చువల్గా మీరు ప్రశ్న అక్కడ అడిగారు, ఇప్పుడు ఈ ఇంత సాంకేతికత ఇంత టెక్నాలజీ వచ్చిన కాలంలో ఇప్పుడు ఈ నేను భగవంతుడి యొక్క ప్రతిబింబాన్ని అని చెప్పి తెలుసుకొని మాత్రం ఏం చేస్తాం అనేది మిగులుతుంది.
ఎస్ అవసరమే
మన వాళ్ళకి ఏం చేశారంటే ఈ ప్రయోజనాన్ని కూడా దూరం పెట్టేశారు.
దూరం పెట్టారు.
ఆధ్యాత్మికం అనేది ఎప్పటికో కావాల్సి, నీకు ఇప్పుడు దీంతో పెద్ద ప్రయోజనం లేదు అని చెప్పి దూరం పెట్టేశారు దాన్ని. నిజానికి ఆధ్యాత్మికత వల్ల మనకి వ్యవహారంలో వచ్చే అంత ప్రయోజనం ఇంకెక్కడ రాదు. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఈ అద్వైత సిద్ధాంతం వల్ల మనకి వ్యవహారంలో ఏం ప్రయోజనం అని చెప్పంటే మన అప్రోచ్ మారుతుంది, ప్రపంచంతో మనం ఇంటరాక్ట్ అయ్యే విధానం మారుతుంది. ఎప్పుడైతే జగత్తు మిథ్య అని చెప్పి తెలుసుకున్నామో, మిథ్య అంటే మనం అనుకున్నట్టు ఏమంటే అనిత్యము, ఉంటుంది కానీ అనిత్యము, అప్పుడు టెన్షన్ ఎందుకు పడతాం మనం? ఏది వచ్చినా కూడా వెళ్ళడానికే వచ్చింది, ఏది నిత్యంగా ఉండదు. ఇవన్నీ కూడా సముద్రంలో తరంగాలు వచ్చి వెళ్ళినట్టుగా అన్నీ వచ్చి వెళ్ళేవే తప్ప ఇవేవి కూడా వస్తుస్థితిలో ఉండేవి కావు అని తెలుసుకోవడం వల్ల మనం ఏ పరిస్థితిని మాత్రం చూసి ఎందుకు ఆందోళన ఆందోళన పడతాం మనం? అలాగే ఇప్పుడు సాటి మనం ఏమంటాం, అందరూ సర్వ సర్వమానవ సౌభ్రాతృత్వం, అందరూ సమానంగా ఉండాలి, అందరినీ గౌరవించాలి. ఇప్పుడు ఏ పరమాత్మ అయితే నా మనసులో ప్రతిబింబించాడో ఆ పరమాత్మ యొక్క మూర్త్యంతరాలే వీళ్ళందరూ. అంటే ఆ పరమాత్మనే ప్రతిబింబిస్తే వీళ్ళందరూ నా ముందున్నారు అని చెప్పి అనుకుంటే వాడు ఎంత చక్కగా వ్యవహరిస్తాడు అందరితో. అంటే నిజాన్ని దీన్ని మనసుకు పట్టించుకుంటే వాడు ఎంత చక్కగా ప్రవర్తించగలుగుతాడు.
ఎస్ ఖచ్చితంగా
అలాగే ఒక వైరాగ్యం అనేది వాడికి ఖాయంగా వస్తుంది. వైరాగ్యం అంటే ఏంటంటే ఏదో అన్నీ వదిలేసి హిమాలయాలకు వెళ్ళిపోతాడని చెప్పే కాదు. వైరాగ్యం అంటే ఇది ఇలా ఉంటే మాత్రమే నేను సంతోషంగా ఉంటాను అని అనుకునే స్వభావం, అది అవైరాగ్యం.
దీనివల్ల ఏం తెలుస్తుందంటే నా నిజస్వరూపం ఏదైతే ఉందో శుద్ధ చైతన్యం, దానికి దీనంతా అవసరం లేదుగా. కాబట్టి నేను నేనుగా ఉండడానికి ఇన్ని అవసరాలు లేవు. నేను నేనుగా ఎప్పటికీ ఉంటాను. ఈ శరీరం అనేది ఒక తొడుగు మాత్రమే. కాబట్టి ఈ తొడుగు ద్వారా ఏదైతే చేయాలో దాన్ని చేయడానికి కావాల్సిన దృష్టి మాత్రమే నేను పెట్టాలి తప్ప అనవసరంగా ఈ శరీరమే నేను అనుకొని ఈ శరీరాన్ని అనవసరంగా సుఖపెట్టడానికి అధికమైన ప్రయత్నాలు చేయక్కర్లేదు అనేది కూడా వాడికి అర్థమవుతుంది కదా. అన్నప్పుడు ఏమవుతుంది, వాడు ఎక్కడైనా అడ్జస్ట్ అయిపోతాడు, వాడు దేనికైనా వాడు సిద్ధంగా తట్టుకోగలుగుతాడు, వాడు దేనికైనా ఎంత అసౌకర్యం వచ్చినా ఎంత సౌకర్యం ఉన్నా కూడా వాడు చెలించకుండా ఉంటాడు. ఈ ప్రయోజనాలు అన్నీ ఎప్పుడు వస్తాయి? పరమాత్మ, జీవుడు, జగత్తు వీళ్ళు ముగ్గురు ఉండే మధ్య ఉండే సమాధానాన్ని సంబంధాన్ని మనం స్పష్టంగా తెలుసుకుంటే అప్పుడు వాడు చక్కగా వ్యవహారాన్ని సాగించగలుగుతాడు. ముఖ్యంగా ఎవరిని నొప్పించడు, తాను కూడా ఉద్వేగానికి లోనుగాడు. అదే భగవంతుడు గీతలో అన్నాడు, యస్మాన్నోద్విజతే లోకః లోకాన్నో ద్విజతే జయః. ఎవరైతే లోకం వల్ల కలతపడడో, ఎవరు ఇతరుల్ని కలతపరచడో వాడు జ్ఞాని. జ్ఞానుల యొక్క లక్షణం అది. ఈ వేదాంత మార్గంలో మంచి గతి ఉండేవాడి యొక్క లక్షణం అది అని చెప్పారు. అది ఎంత ఎంత ప్రయోజనం అది. ఇప్పుడు మనం మాట్లాడుకున్న చిప్పు బ్రెయిన్లో ఉన్నా ఏ మనతో మాట్లాడినా కూడా మనశ్శాంతి అనేది మన ద్వారానే రావాలి, అది బయట నుంచి ఎక్కడికి రా ఎక్కడి నుంచి రాదు.
ఖచ్చితంగా
కాబట్టి ఇటువంటి ప్రవర్తన అనేది రావాలంటే దానికి ఖాయంగా వేదాంత ధోరణి, వేదాంతమైన దృష్టి, వేదాంత సంబంధమైన దృష్టి ఖాయంగా ఉండాలి. దీన్ని ఎవరు కూడా మార్చలేరు.
ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు మీరు చెప్పినటువంటి మాట ఈ రోజు ఉన్నటువంటి యువతకి ఎందుకు అవసరం అని చెప్పి చాలా మంది మాట్లాడతారు, కానీ ఎందుకు అవసరమో నేను కూడా చెప్తాను మీ మీ అన్న మాట నుంచే. ఎందుకంటే ఎడ్యుకేషన్ అంటే చదువే జీవితం అనుకుని ఆ చదువు కోసం ప్రాణాలని తృణప్రాయంగా వదిలేస్తున్నటువంటి జనాల సంఖ్య పెరుగుతున్నది ఈరోజు.
అవును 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 అవును
ఇప్పుడు మీరు చెప్తున్న ఒకసారి మనం పట్టించుకుంటే ఏమవుతుందంటే, నాయన ఇది కాదురా నాయన, ఇంతకు మించిన జీవితం నీకుంది అనే విషయం వాడికి అర్థమవుతుంది.
అవును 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 అవును
అది అర్థం కాక ఆ చిన్న ఏది ఆ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అదే జీవితం అనుకుని ఎంతమంది లక్షల మంది సూసైడ్లు చేసుకుంటున్నారు మన దేశంలో, ప్రపంచం మొత్తం మీద చేస్తున్నారు.
అవును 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 అది కూడా జీవి జీవితం మీద అవగాహన లేకపోవడం. అది జీవితం మీద అవగాహన లేకపోవడమే. ఎందుకంటే ఇప్పుడు పాపం మనం వాళ్ళని కూడా కొంత మనం సానుభూతి చూపించాలి. ఎందుకంటే వాళ్ళు ఈ దుఃఖాన్ని నేను తట్టుకోలేను అనుకున్నంత దుఃఖం వచ్చినప్పుడే వాళ్ళు ఆ నిర్ణయం తీసుకుంటున్నారు. అయితే వాళ్ళకి తప్పు నిర్ణయం అని చెప్పి వాళ్ళకి తెలియట్లేదు. ఎందుకంటే ఆ నిర్ణయం తీసుకోవాలంటే నిర్ణయం తీసుకోవడానికి కావాల్సిన సరంజామా అంత ఉండాలి కదా, దానికి సంబంధించిన విజ్ఞానం అంతా ఉంటేనే మనం దాన్ని చూసి నిర్ణయం తీసుకోగలుగుతాం. వాళ్ళకి జీవితం మీద, వాళ్ళ యొక్క కర్తవ్యం మీద, ఈ శరీరం మీద, అలాగే దీని యొక్క ప్రయోజనం మీద సరియైన అవగాహన లేకపోవడం వల్లనే వాళ్ళు తప్పు నిర్ణయం తీసుకుంటున్నారు. ఉండుంటే వాళ్ళు సరైన నిర్ణయం తీసుకునేవారేమో. కాబట్టి జీవితం మీద, మన యొక్క కర్తవ్యం మీద, మనం ఏం చేయాలి, ఎలా చేయాలి అనే దాని మీద సరి అయిన అవగాహన రావాలంటే దానికి వేదాంతం తప్పనిసరి. అటువంటి మీరు అన్నట్టు ఇప్పుడు అట్లాంటి సరైన అవగాహన ఉంటే జీవితం విషయంలో తప్పుడు నిశ్చయాలు అనేవి, తప్పుడు నిర్ణయాలు అనేవి మనం తీసుకోము. కాబట్టి వేదాంతానికి వ్యవహారం ఉండే పరమ ప్రయోజనం ఏమిటంటే సరిగ్గా నిర్ణయాలు తీసుకోవడం, ఆ నిర్ణయాల యొక్క పరిణామాల ద్వారా చలించకుండా ఉండడం, ఎప్పుడు సంతోషంగా ఉండడం. ప్రపంచం మన చుట్టూ రెట్టబోయినా కూడా మనం సంతోషంగా ఉండాలి. మన పని మనం చేయాలి, ఏదట్టయినా సరే మనం సంతోషంగా ఉండాలి. ఇది వేదాంతం వల్ల వచ్చే ప్రయోజనం. ఇది ఎంత టెక్నాలజీ వచ్చినా ఈ పరిస్థితిని మాత్రం మార్చలేరు. ఎందుకంటే మనకి సుఖం కావాలి, దుఃఖం వద్దు అనేదాన్ని టెక్నాలజీ మార్చలేదు. ఇక్కడ పర్వాలేదు, బాగా టెక్నాలజీ డెవలప్ అయిపోయింది కాబట్టి అందరూ దుఃఖాన్ని పొందుదామని చెప్పి అనుకుందాం అనే పరిస్థితి ఎప్పటికీ రాదు. ఎంతవరకు అయితే మనకు మనశ్శాంతి సుఖం అనేది కావాలో అంతవరకు మనకి మనస్సే మార్చుకోవాలి. ఆ మనస్సుని సరి అయిన దారిలో పెట్టడానికి వేదాంతం అనే, మనస్సుని సరి అయిన దారిలో పెట్టడమే వేదాంతం. అంతకంటే వేదాంతం అంటే ఏదో అక్కడెక్కడో బ్రహ్మసూత్రాలు ఎక్కడో ఆకాశంలో ఎక్కడో లేవు. వేదాంతం అనేది మన జీవితాన్ని నడుపుకోవడానికి ఏ విషయాలైతే తెలియాలో ఆ విషయాల్ని తెలిపేదే వేదాంతం.